అర్ధరాత్రి టైం 1 గంట అవుతుంది. రేపు ఫ్రెండ్స్ అందరం గ్రిల్ పార్టీ అనుకున్నాం కదా, సో మ్యారినేట్ చేద్దామని. యాక్చువల్లీ ఇంటికి వచ్చేటప్పటికి 12:30 అయిపోయింది. బోన్లెస్ పీసెస్ కూడా పెట్టేయొచ్చు, కాకపోతే బోన్ తో ఉన్న పీస్ ని గ్రిల్ చేసి తింటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఎండాకాలంలో కామన్ గా చేసుకునే పార్టీ మాట గ్రిల్ పార్టీ అంటారు. ఎందుకంటే వేడి ఓవర్ గా ఉండదు, చాలా మైల్డ్ గా బాగుంటుంది. మన సైడ్ వింటర్ ఎలా ఉంటుందో ఇక్కడ సమ్మర్ మనకు అలా ఉంటుంది. 4 ఫ్యామిలీస్ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క ఐటమ్ ని అయితే తీసుకొస్తారు. సో మేమైతే చికెన్ తీసుకువెళ్తున్నాము, ఒకళ్ళు ప్రాన్స్, ఒకళ్ళు మటన్, అలా డిఫరెంట్ డిఫరెంట్ అనుకున్నామట. సండే మార్నింగ్ 9:30 అవుతుంది. బస్ అంతటికి మేమే ఉన్నాము. అసలు సరిగా నాకు నిద్ర కూడా సరిపోలేదు. నైట్ పడుకున్నప్పటికి 2:30-3 అయ్యింది. ప్రతి సీట్ పక్కన అక్కడ ఎల్లో కలర్ స్టాప్ బటన్ ఉంటుంది కదా, మన స్టాప్ రావడానికి ముందుగా దాన్ని క్లిక్ చేసినట్టయితే డ్రైవర్ కి తెలుస్తుంది దిగే వాళ్ళు ఉన్నారని. సో that bus అనేది ఆపుతారు. మర్చిపోయినట్టయితే కంపల్సరీగా బస్ అయితే ఆపకుండా నెక్స్ట్ స్టాప్ కి తీసుకెళ్లిపోతారు. ఇక్కడ నార్మల్ గానే రోడ్ల మీద జనాలు ఉండరు, ఇంకా సండే అంటే మరి ఇంకా అడక్కండి అసలు. మనం ఇప్పుడు ఐష్వాల్డే వచ్చాము. నేను రాకముందు మా హస్బెండ్ అప్పుడప్పుడు తినే రెస్టారెంట్ అంట ఇదైతే. పూల మొక్కలు మాత్రం భలే కనిపిస్తాయి ఈ సీజన్ అంతా కూడా. అవన్నీ కూడా రియల్ ఫ్లవర్సే. ఇంకొక 2-3 మంత్స్ లో అన్ని పోతాయి. ఇదే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు. మా బుడంకాయలు ఇద్దరికి మ్యాచింగ్ డ్రెస్సెస్ వేసాను. ఎక్కడికైనా వెళ్దాం లెగండి అంటే అబ్బా ఎంత బేగా లెగుస్తారో. స్కూల్ ఉన్నప్పుడు మాత్రం లేవనే లేవరు. ఇవన్నీ పోస్ట్ బాక్సెస్. అది కాలింగ్ బెల్ టైప్ మాట. మనం అక్కడ పేరు మీద క్లిక్ చేసినట్టయితే వాళ్ళకి కాల్ వెళ్తుంది. మనం డైరెక్ట్ గా ఇక్కడ నుంచి మాట్లాడొచ్చు, ఎవరు వచ్చామో ఏంటనేది చెప్పొచ్చు. ఇది గ్రూప్ హౌస్ టైప్ అనమాట. అందరికి కామన్ డోర్ ఉంటుంది. ఇక్కడ మోస్ట్లీ ప్రతి ఇంటికి ఇంతే మాట, గ్రూప్ హౌసెస్ లా ఉంటాయి. బట్ యాక్సెస్ మాత్రం ఓన్లీ వాళ్ళు ఇంటి నుంచి మనకి అన్లాక్ చేస్తేనే మనం డోర్ లోపలికి ఎంటర్ అవ్వగలము. చూడటానికి ఎంత బాగున్నాయో కదా. నైట్ నిద్ర లేని దాని మీద మార్నింగ్ మార్నింగే వేడి వేడిగా చాయ్ తాగితే ఎంత బాగుంటుందో. నాకు అసలు అలవాటే లేదు. కాకపోతే ఇలాంటి సమ్ టైమ్స్ అంటే when needed అన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా తాగుతాను. గ్రిల్లో కూడా మనకి 2 రకాలు ఉంటాయి, electric grill and coal grill మాట. మనం ఇప్పుడు పెట్టుకునేది కోల్ గ్రిల్. కోల్ అంటే తెలిసిందే కదా, బొగ్గుతో అవుతుంది ప్రాసెస్ అంతా కూడా. సో దానివల్ల పొగది వస్తుంది. మనం ముందుగానే ఇంటిమేట్ చేయాలి పక్క వాళ్ళకి, అండ్ ఏమైనా పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటే తీసుకోవాలి. ఈ గ్రిల్ అనేది మనం ఇంటి దగ్గరే కాదు, కొన్ని పబ్లిక్ ఏరియాస్ ఉంటాయి, అలాంటి దగ్గర కూడా మనం తీసుకెళ్లి పెట్టుకోవచ్చు. అక్కడ ఏంటంటే చాలా మంది ఇలాగే పెట్టుకుంటూ ఉంటారు. సో ఒక పెద్ద ప్లేస్ లా ఉండి అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ షెల్టర్స్ వేసుకొని మంచిగా గ్రిల్ పార్టీని అరేంజ్ చేసుకొని బాగా ఎంజాయ్ చేస్తారు సమ్మర్ అయితే. ఇక్కడ టైం 10 అవుతుంది. సో పైనుంచి వీళ్ళు ఉండేది అప్ స్టేర్స్ మాట. అక్కడ నుంచి అన్ని మనం తెచ్చి పెట్టుకుంటే సో ఫ్రెండ్స్ అందరూ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయొచ్చు. ఈలోగా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జెస్లో పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ కూడా కిందకి తీసుకొస్తున్నాము. సో that వాళ్ళు రాగానే ఇంకా లేట్ లేకుండా మనం ఈవెంట్ అయితే పార్టీని స్టార్ట్ చేయొచ్చు కదా. మన వాళ్ళు ఇంకా ఉడత సాయాలు అయితే మొదలు పెట్టేశారు. పొద్దున్నే ఏం తినలేదు కదా, మంచిగా ఆకలి అయితే స్టార్ట్ అయింది నాకు. వాళ్ళు వచ్చే వరకు అయితే వెయిట్ చేయలేక పొయ్యి అయితే వెలిగించేసాము. అందాక స్వీట్ కార్న్ అయినా మనం స్టార్టింగ్ తింటే కొంచెం ఆకలి కంట్రోల్ అవుతుంది కదా. వైజాగ్ బీచ్ దగ్గర తినే మొక్కజొన్నలు గుర్తొచ్చి మేమైతే ఇప్పుడు ఈ మొక్కజొన్నలు బొగ్గుల మీద కాలుస్తున్నాం కదా, దానికి లెమన్ అండ్ ఉప్పు కారం అయితే మ్యారినేట్ చేసుకొని తిందామని ప్లాన్లు వేస్తున్నాము.
టైం పట్టిందంటే అర్థం చేసుకోవడానికి.
అన్నయ్య మిలిటరీ కటింగ్ చేపించేసి.
ఏ ప్రఫుల్, ట్రై చేయి, మంచిగా రాసా.
నాకు చిన్న జాలు, ఈ చిన్న తింటాను.
ఏ నువ్వు తిన్న సూపర్ ఉంటుంది. నేను కావాలంటే వేటబ్బా, పెద్దోడు అబ్బా.
బాగుందా?
Du bist nicht klein, du bist groß. Ich bin klein.
First బయట తినగానే నాకైతే గుర్తొచ్చింది వైజాగ్ ఆర్కే బీచ్. వేడి వేడిగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంది. ఇక్కడ చూసారా పక్షుల కోసం వాటర్ ఎలా స్టోర్ చేశారో. స్వీట్ కార్న్ తర్వాత ముందు మటన్ అయితే మనం గ్రిల్ చేద్దాం అనుకుంటున్నాం, ఎందుకంటే అది కొంచెం టైం టేకింగ్ కదా. సో ఫాస్ట్గా అవ్వవు కదా, చికెన్, ప్రాన్స్ ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. మటన్ మాత్రం మినిమం 20 మినిట్స్ తీసుకుంటుంది. సో మటన్ అయితే ఫస్ట్ పెడుతున్నాము. ఫిల్లెట్స్ లా ఉన్నాయి ఇవి. గ్రిల్లో ఏంటంటే ఒకేసారి మొత్తం తెచ్చుకున్న ఐటమ్స్ అన్ని గ్రిల్ చేసేసి అవన్నీ ఒకేసారి తినేదైతే ఉండదు. ఒక సెక్షన్ తర్వాత ఒక సెక్షన్ అలా మార్చి మార్చి మనం గ్రిల్ చేసుకొని వేడి వేడిగా తినటమే. సో దీనివల్ల ఏంటంటే మంచిగా వేడి మీద తింటాం కాబట్టి అసలు చాలా ఎక్కువ తినేస్తాం మనకు తెలియకుండానే. అండ్ బోర్ కూడా అనిపించదు. అన్ని ఒకేసారి గ్రిల్ చేసుకొని కూర్చొని తినాలంటే ఎంత తింటాం చెప్పండి. ఒక 1 అవర్ పని స్లోగా తిన్నా తినలేము ఎక్కువ. ఇలా ఏంటంటే వెంట వెంటనే ఇలా గ్రిల్ అవ్వగానే ఆ సెక్షన్ అందరం షేర్ చేసుకొని ఒక్కొక్క పీసో 2-2 పీసెస్ అలా తింటాం. నెక్స్ట్ సెక్షన్ వేరేది, అలా మార్చి మార్చి తినడం వల్ల ఏంటంటే బాగుంటుంది. సో ముందు మొక్కజొన్న పోతులు అయిపోయి తర్వాత మటన్ పెట్టాం కదా, ఇప్పుడేమో వెజ్జీస్ పెడుతున్నాము. మష్రూమ్, క్యాప్సికమ్, ఆనియన్ ఇవన్నీ కూడా గ్రిల్ కి అయితే మేము రెడీ చేస్తున్నాము. మా వాడు గ్రిల్ అవ్వకముందే కళ్ళతో తినేస్తున్నాడు అక్కడ నించొని. జర్మనీలో నార్మల్ గా ఒక ఫ్యామిలీ ఉండటానికి ఫుడ్ కోసం ఎంత ఎక్స్పెన్సెస్ అవుతాయో నేనైతే చెప్తాను ఇప్పుడు. నాకు అనిపించింది ఏంటంటే నాన్ వెజ్ కంటే కూడా వెజిటబుల్స్ కొంచెం హయ్యర్ ప్రైస్ అనిపించాయి. నాన్ వెజ్ నాకు ఇండియన్ ప్రైస్ లాగా అనిపించాయి. అంటే సీ లైక్ మటన్ ఇప్పుడు మనకి కేజీ 900 ఉంది అనుకోండి ఇండియాలో, ఇక్కడ కేజీ 1100 అలా పడుతుంది. సో పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు. కానీ వెజిటబుల్స్ మాత్రం అన్ని ఎక్స్పెన్సివ్ గానే ఉంటాయి ఇక్కడ. ఒక వారానికి మనకి ఫ్రూట్స్ కి, వెజిటబుల్స్ కి, నాన్ వెజ్ కి మూడిటికి కలిపి 80 నుంచి 100 యూరోస్ వరకు ఖర్చు అయితే అవుతుంది. అది మినిమం అనుకోండి. ఇంకా మాక్సిమం వచ్చేసి మనకి it depends on our life style, మనం తినేదాన్ని బట్టి ఉంటుంది. మాకు ఇంచుమించుగా 80 నుంచి 110 వరకు అవుతుంది. అంటే వారానికి కొన్ని 100 యూరోస్ చొప్పున వేసుకున్న 4 వారాలకి 400 నుంచి 500 వరకు మనకి ఫుడ్ గ్రాసరీస్ కి, అంటే like fresh fruits, vegetables and non veg ఈ మూడిటికి అవుతుంది. ఇంకా అవి కాకుండా రేషన్ ఉంటుంది కదా, లైక్ ఇడ్లీ రవ్వ, మినపప్పు, శనగపప్పు, అవి మళ్ళీ సెపరేట్ మాట. మాటల్లో పడి గ్రిల్ విషయం మర్చిపోయాం కదా. సో మటన్ అయితే రెడీ అయింది. ఆఫ్టర్ స్వీట్ కార్న్ మనం మటన్ అయితే టేస్ట్ చేద్దాము. నైట్ అంతా మ్యారినేట్ చేసి ఉంది కాబట్టి చూడటానికైతే మంచి యమ్మీ స్మెల్ అయితే వస్తుంది.
అందుకే ఇచ్చిమన్నాను. నువ్వు ఎంజాయ్.
పండ చేసుకో.
కదా,
స్పైసీ లేదు,
కరెక్ట్గా ఉన్నాయి.
స్పైసీ లేదు అసలు.
ఒకదాని తర్వాత ఒకటి అలా తింటూనే ఉన్నాము. ఆ టేబుల్ పైన ఏది కనిపిస్తే, ఏది అట్రాక్ట్ చేసుకుంటే కళ్ళని అది తీసుకొని తినేయటమే. మటన్ తర్వాత మళ్ళీ వాటర్ మెలన్కి వచ్చాము.
వీడియోలో ఏం చెప్తారు అనేది ఎక్సైట్మెంట్ ఉంది నాకు.
అవేం తిను.
కూర్చో.
అన్నీ ఒకేసారి పెట్టుకొని తినమంటే అస్సలు తినాలనిపించదు కదా. కానీ ఇలా వేడి వేడిగా గ్రిల్ చేసుకుని వెంట వెంటనే ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. సో వెజీస్ తర్వాత మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్రాన్స్. అవి కూడా నైటే మంచిగా మ్యారినేట్ చేసి పెట్టారు మా ఫ్రెండ్స్ అయితే. సో ఒకే ఐటమ్ కాకుండా ఒక్క సెక్షన్లో ఒకటి veg, non veg, chicken, mutton, prawns అలా మారుస్తున్నమాట. ఒకటే తింటే బోర్ అనిపిస్తుంది కదా. సో ప్రాన్స్కి వచ్చాము ఇప్పుడైతే. రొయ్యలు మాత్రం ఇక్కడ తనివి తీరా తినొచ్చు, చాలా బాగా దొరుకుతున్నాయి మాకైతే. అండ్ ఇప్పుడే ఇక్కడ మా డిస్కషన్స్లో ఒక న్యూస్ అయితే తెలిసింది, పీతలు కూడా దొరుకుతున్నాయంట. సో ఈసారి ట్రై చేయాలి, నాకు చాలా ఇష్టం పీతలు అంటే. ఇండియా నుంచి జర్మనీ వచ్చే లాస్ట్ డే అయితే నేను ఆ క్రాబ్స్ తినే ట్రైన్, I mean flight ఎక్కాను. ఏ ఈ బంతిపూలు కదా, జర్మనీలో బంతిపూలు. మేము గ్రిల్ చేసుకుంటున్న గార్డెన్లో ఫ్లవర్స్ ఇవన్నీ కూడా మంచి మంచిగా ఉన్నాయి కదా.
ఇది సేమ్ బర్గర్లా ఉన్నది.
ఇందాక మంత్లీ గ్రాసరీస్ అయితే 500 to 800 వరకు అవుతుందని అనుకున్నాం కదా. అది కేవలం మనం ఇంట్లో తెచ్చుకొని వండుకున్నట్టయితేనే ఆ ప్రైసింగ్. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి తిన్నామంటే 1000 నుంచి 1500 యూరోలు అయితే అవుతాయి. గ్రిల్ ప్యాన్ మీద చికెన్ రోస్ట్ అయితే ఉన్నది. ఎవరు బాగా విసురుతారా అని అందరూ కాంపిటీషన్ అయితే పెట్టుకున్నాము.
బాబాయ్, మీకు ఒకటి తెలుసా? నేను లాస్ట్ టైం
అంతే, పర్ఫెక్ట్.
వేడి వేడి చికెన్ రోస్ట్ అయితే టేస్ట్ చేస్తున్నాం అందరిమి. ఒకదాని తర్వాత ఒకటి అలా తింటూనే ఉన్న టేబుల్ పైన ఐటమ్స్ మాత్రం తరగట్లేదు. మన నెక్స్ట్ మెనూలో ప్రాన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వీటిని టేస్ట్ చేద్దాం.
అక్క, నాకు కూడా పంపివు.
అలాగే పంపిస్తుందమ్మా.
చికెన్ చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుందని చెప్పి దాన్ని లాస్ట్ సెక్షన్లో పెట్టాము. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా, మన నెక్స్ట్ గ్రిల్ మెనూలోని చికెన్ అయితే ఇప్పుడు రెడీ అవుతుంది.
యశ్వంత్ మస్తు లైక్ చేసినట్టున్నది,
యా, నాకు నచ్చింది.
బాగా ఇష్టపడి తిన్నాడు.
లేదు లేదు, మేము చాలా
ఏంటిది?
ఈ ఉప్పులు అవిని ఆ నిద్ర మత్తులో కలిపాము ఒంటి గంట అప్పుడు.
ఓ కారం అంటున్నారా?
2:30, 2 o'clock కలిపాం.
కారం ఉప్పు ఏమి చూసాం కానీ ఏమో ఆ టైంకి ఓకే అనిపించింది.
మేము రావడం 2, 12, 1 అయింది వచ్చినప్పుడు ఇంటికి.
కొంచెం చికెన్ ఏ టైంలో మ్యారినేట్ చేసాం అనేది మాట్లాడుకుంటున్నాం అక్కడ డిస్కషన్ అయితే. బోన్లెస్ పీసెస్ అయితే అంత తినడానికి యమ్మీగా అనిపించదు నాకైతే. సో బోన్తో ఉన్న పీసెస్నే మంచిగా కట్ చేసి దాన్ని నైట్ మ్యారినేట్ చేసాము. ఒకటేమో పుదీనా and coriander green chilli mixie చేసి ఆ ఫ్లేవర్, అండ్ ఇంకోటి నార్మల్గా రెడ్ చిల్లీ ఫ్లేవర్ అన్నమాట. రెడ్ చిల్లీ, అల్లం వెల్లుల్లి పేస్ట్, నార్మల్ కారం, మన గరం మసాలా అన్నీ ఒకే ఫ్లేవర్ ఉంటే కొంచెం బోరింగ్ అనిపిస్తుంది కదా. సో దానికోసమే ఫ్లేవర్స్ అయితే మార్చాము. అసలు గ్యాప్ లేకుండా వేసేస్తున్నాం ఒకదాని తర్వాత ఒకటైతే. మీకు ఒక ఇంట్రెస్టింగ్ సోడా మిషన్ చూపించిన, మనం డ్రింక్స్ కొనుక్కుంటాం కదా, ఇక్కడ డైరెక్ట్ గా తయారు చేసుకోవచ్చు. ఈ మిషన్ లో నార్మల్ వాటర్ మనం బాటిల్లో ఫిల్ చేసి అలా ప్రెస్ చేసినట్టయితే దాంట్లో గ్యాస్ ఫిల్ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే ఏ ఫ్లేవర్ కావాలిస్తే ఆ ఫ్లేవర్, మెరిండా, కోలా అవన్నీ ఉన్నాయి ఇక్కడ. సో ప్రజెంట్ అయితే మేము కోలా ఫ్లేవర్ చేస్తున్నాము. అంతే, చాలా సింపుల్ గా కూల్ డ్రింక్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా పార్టీస్ అప్పుడైతే చాలా హెల్ప్ చేస్తుంది, ఎందుకంటే ఎన్ని బాటిల్స్ అని మనం కొని తెచ్చుకుంటాం. ఒక లీటర్ బాటిల్ మనకి 60 సెంట్స్ నుంచి అండ్ 3-4 యూరోస్ వరకు ఉంటుంది, డిపెండింగ్ అపాన్ క్వాలిటీ.
11:20.
చూడు, నువ్వు టేస్ట్ చేసి చూడు ఎలా ఉందో. సాల్ట్ బాగుందా?
ఇదేనా?
ఇంకా వేసే అన్నావు నువ్వు, నేను ఆపాను ఇంకా. మా అందరికీ అలసట వచ్చింది కానీ ఈ బుడంకాయలకి మాత్రం అలసటే రాలేదు. అందుకే వాళ్ళిద్దరికి అప్పచెప్పాం ఈ పని. దానిలో కూడా ఇద్దరు పోటీ పడి విసిరేస్తున్నారు. అంత దగ్గరగా ఉండి విసురుతుంటే నాకైతే భయం వేసింది, ఎందుకంటే చాలా వేడిగా ఉంది దాని చుట్టూ కూడా గ్రిల్. మా ఊర్లో ఈ పచ్చళ్ళు భలే దొరుకుతాయి. చూడటానికి చూడండి అసలు పచ్చడిలానే లేదు కదా, కానీ ఊరబెట్టిన బెండకాయ, పచ్చిమిరపకాయ అవన్నీ చాలా టేస్టీ ఉంటాయి నిజంగా. ఇక్కడ రెస్టారెంట్స్ లో కామన్ గా సలాడ్ లాగా పెడతారు ఆ పికిల్స్ అన్ని కూడా. చిన్న మేడంకి అయితే ఉక్క పెడుతుందంట ఫుల్ గా. అన్ని ఐటమ్స్ ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది. మళ్ళీ సెకండ్ రౌండ్ మటన్ నుంచి స్టార్ట్ చేసాము. అయ్యి బాబోయ్, కడుపు అయితే ఫిల్ అయిపోయింది. కాకపోతే ఇంకా మరి ఏం చేస్తాం, ఇంకా అలా ఏదో ఒకటి తింటూ ఉంటేనే కదా అవి తరిగేవి. ఇప్పుడు నేను ఒక ఐటెం చూపిస్తాను. చూడటానికి సేమ్ పన్నీర్ లానే ఉంటుంది, కానీ పన్నీర్ కాదు. ఎవరైనా గెస్ చేసి నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, చూస్తా అసలు కనిపెడతారో లేదో. ఒకదాని తర్వాత ఒకటి అలా కూర్చొని తింటే కడుపు అయితే ఫిల్ అయిపోయింది. కాసేపు నడుద్దామని బయటకు వస్తే ఇక్కడ ఎవరో తేనె పట్టుని డైరెక్ట్ గా ఇంట్లో పెంచుకుంటున్నారు. మంచిగా ఒరిజినల్ తేనెనైతే వాళ్ళు తినొచ్చు కదా. ఆ ఇంటి పైన చూసారా మంచిగా ప్లాంట్తో ఎలా డెకరేట్ చేసుకున్నారో, ఎంత చూడముచ్చటగా ఉందో కదా. నాకు ఇక్కడ హౌస్ స్ట్రక్చర్ మాత్రం చాలా బాగా నచ్చుతుంది. ఎంటీ మేకప్ బాక్స్ అయితే దిశాకి దొరికింది. అందులో తన టాయిలెట్ ఐటమ్స్ అన్ని పెట్టుకుంటానని చెప్పి తీసుకువెళ్తుంది. ఇక్కడ అంతే రోడ్స్ మీద అంటే ఇంటి బయట పెట్టేస్తూ ఉంటారు వాళ్ళకి అవసరం లేని వస్తువులు ఏదైనా సరే, అది పెద్దదవనివ్వండి చిన్నదవనివ్వండి. మన సైడ్ పకోడీ బండ్లు ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే. ఇది అయితే బ్యూటీ సర్వీసెస్ కోసం అరేంజ్ చేసిన బండి. ప్రస్తుతానికైతే ఇది వాడట్లేదు. దీన్ని ఎక్కడికి పడితే అక్కడ తీసుకెళ్లి ఒక రూమ్ లా ఉంటుంది, లోపల సర్వీసెస్ చేయొచ్చు. ఇలాంటివి ఎక్కువ టూరిస్ట్ ప్లేసెస్ లో ఉంటాయి. వాటికైతే బాత్రూమ్స్ కూడా అరేంజ్ చేసి ఉంటాయి. ఒక బెడ్రూమ్ అండ్ వన్ బాత్రూమ్ ఉంటుంది, బండిలాగే ఉంటుంది సేమ్. సింపుల్ గా చెప్పాలంటే క్యాంపింగ్ వ్యాన్స్ లాంటిది. రెస్ట్ తీసుకోవడానికి బాగుంటుంది కదా. టూరిస్ట్ ప్లేసెస్ లో అయితే చాలా ఎక్కువ ఉంటాయి అలాంటివి. అలా దారి మధ్యలో మాకు పార్క్ కనిపిస్తే అక్కడైతే కాసేపు కూర్చున్నాం సరదాగా. ఇక్కడ పార్కులకైతే అస్సలు కొదవే ఉండదు. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం అనేటప్పుడు ఈ బుల్లి పైనాపిల్ అయితే నేను చూసాను. ఓకే అయితే ఉంటా మరి, టేక్ కేర్.